సార్, ఇది విజయనగరం గొట్లాం National highway అండి. ఇదిగోండి, ఇది విజయనగరం గొట్లాం National highway. అయితే జస్ట్ మనకు ఒక 100 మీటర్స్ దూరంలో సిగ్నల్స్ పోల్స్ కనిపిస్తుంది చూడండి. అదే కొత్తగా వేసిన చెల్లూరు గొట్లాం బైపాస్ రోడ్డు. ఇక్కడ నుండి జస్ట్ 100 మీటర్స్ దూరం. ఇది నేషనల్ హైవే. ఆ సిగ్నల్ పోల్స్ కనబడుతుంది. 100 మీటర్స్ దూరంలో చెల్లూరు గొట్లాం బైపాస్ రోడ్డు. అయితే మన ఉడా లేఅవుట్కి ఇదే రోడ్డు. జస్ట్ ఇక్కడ నుంచి ఒక 150 మీటర్ల దూరంలో ఉడా లేఅవుట్ ఉంది మనది. అందులో సౌత్ ఈస్ట్ కార్నర్ 200 గజాల బిట్టు మనకుంది. జస్ట్ నేషనల్ హైవే నుండి 150 మీటర్ల దూరం, కేవలం 150 మీటర్ల దూరంలో సౌత్ ఈస్ట్ కార్నరు 200 గజాలు ఉడా బిట్టు ఉంది. ఆ బిట్టు చూపిస్తాను. ఇది నేషనల్ హైవే నుండి వచ్చిన రోడ్డు. ఇది నేషనల్ హైవే నుండి 150 మీటర్ల దూరం. ఇది మొత్తం లేఅవుట్ కనిపిస్తుంది. జస్ట్ ఇక్కడ నుంచి 200 మీటర్స్ బ్యాక్ సైడ్ మన గొట్లాం బైపాస్ రోడ్డు మన బిట్టుకి. ఈ కనిపిస్తున్న ఇల్లులు గొట్లాం విలేజ్, రెడీ టు కన్స్ట్రక్షను. ఇవన్నీ చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. మన బిట్టు వచ్చి ఇదండి. ఇది మన బిట్టు. ఇదిగోండి. ఇది నార్త్ సౌత్ రోడ్డు, అంటే హైవే నుండి వచ్చిన మెయిన్ రోడ్డు. ఇది నార్త్ సౌత్ రోడ్డు. ఇదేమో ఈస్ట్ వెస్ట్ రోడ్డు, అంటే బైపాస్ రోడ్డు నుండి లేఅవుట్లోకి వచ్చిన ఈస్ట్ వెస్ట్ రోడ్డు ఇది. ఇది మన బిట్ అండి, 200 గజాలు. ఇది మన బిట్టు, ఉడా బిట్ అండి, మంచి బిట్టు. ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు నుండి వచ్చిన రోడ్డు. ఇది మన బిట్టు. ఇది లేఅవుట్ ఆనుకునే ఊరుంది, అన్ని ఇల్లులు ఉన్నాయి. గొట్లాం బైపాస్ రోడ్డుకి ఉడా బిట్టుకి road, tar road, east west road ఇది. ఇది మన బిట్టు, 200 గజాలు, సౌత్ ఈస్ట్ కార్నర్. లేఅవుట్ చుట్టూతా ఇల్లులు ఉన్నాయి, రెడీ టు కన్స్ట్రక్షన్. ఎవరు తీసుకున్నా వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. కనిపిస్తుంది కొత్త Chelluru bypass road, Chelluru Gotlam bypass road.